హాయ్ మామ, కోళ్ళు తీసుకుందాం అనుకుంటాను, వెళ్తాను. రీసెంట్గా కోళ్ళ మీద వీడియోలు పెడదాం అనుకుంటాను. కోళ్ళు తీసుకోవడానికి వెళ్తాను. కోళ్ళు ఎందుకు తీసుకుంటానంటే రీసెంట్ వీడియోలో కోళ్ళు పెడదాం అనుకుంటాను. సతీష్ చెప్పు సతీష్, పక్కన హార్ట్ సింబల్ టచ్ చేయి, లైక్ చేస్తాను. Thanks for you. 3 లైక్లు కొట్టారు. మనం కోళ్ళకి వెళ్తాను. ఆ కోళ్ళు మనకు నచ్చాలి. ఆల్రెడీ వెళ్ళి చూసాను. రీసెంట్ వీడియోలో ఏదో ఒకటి పెట్టమంటారు. మనం ఏది పెట్టలేము మామ, ఎందుకంటే మనం కొంచెం హెల్త్ ఒకటి బాగోలేదు. నెక్స్ట్ మనం రేపు టాపిక్ ఏమంటే ఏదో మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మీకు ఎలాగున్నా తెలియాలి కోళ్ళు ఎలాగున్నాయంటే. నేను జస్ట్ పిల్లలు తీసుకుందాం అనుకుంటున్నాను, పెద్ద ఐటమ్స్ ఏం కాదు. గేట్ వేయకుండా చాలు. వేయలేదు, కారు వెళ్ళట్లేదు. ఎక్కడైతే వెళ్తాను అలా మెంట కాదు, పురుడి పెంట వెళ్తాను కొంచెం అలాగా. చాలా మంది కోళ్ళు ఇష్టం, అందులో నాకు కూడా ఇష్టమే. అలా తీసుకున్నాను. మనం ఎక్కువ కాదు, మనం ఒక 5 పిల్లలు 6 పిల్లలు తీసుకోవాలనుకో ఫస్ట్ ట్రైల్ వేద్దాం. ఆల్రెడీ నా దగ్గర ఒక కోడి పుంజు కాదు, దానికి సంబంధించింది ఒకటి ఉంది, అది చాలా నీట్గా ఉంది. ఇంకా మనకు కావాల్సింది ఏమనేది ఏదో ఒకటి. యాక్చువల్లీ నిన్న లైవ్ పెట్టలే. బర్త్డే నైట్లు లేవు బ్రో, ఆటోలో అయితే నైట్లు లేవు. మనం అలాగే వర్షం గారు ఇలా చిన్న ఇటు వెళ్తాం, చిన్న పని వ్యాపారం కాదండి.
ఏంటండి వ్యాపారమే?
కొంచెం అలాగా ఎవరు కట్టు రాకుండా మనం ఇక్కడ ద్వారం పెట్టేసుకుని అలా కోళ్ళకి వెళ్ళాం అనుకో, లైట్ ఆపాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా కోలికి వెళ్దాం. Bye bye bye. Okay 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 okay. కొంచెం పక్కన సింబల్ ఉంటాయి, టచ్ చేసుకుని వెళ్ళిపోరా బాబు. పిల్లలు బాగుంటే మనం తీసుకుందాం. మీరు కామెంట్ ఎలా ఉందో పెట్టండి. నాకు జరగాల్సిందే అంతే. యాక్చువల్గా మనం ఏదో మాట్లాడదాం అనుకున్నాం, ఏంటి మాట్లాడలే. బండి ఉంటే యాక్చువల్గా బండి వచ్చేది. ఆర్ట్ సింబల్ అని కాదు, పక్కన ఉన్న ఇంకేమైనా సింబల్స్ టచ్ చేయండి. Well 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 10 మందికి మనం ఉపయోగపడే అవకాశం లేదులే. Waiting for you. Night వేరే అంటే ఎక్కడి నుంచి నైట్ చూసి వెళ్ళిపోతాను రా. 3 లైక్స్ అయితే కొట్టారా. వెళ్తాను, వెళ్ళి తెస్తాం. ఎక్కడున్నారు మావా? కొంచెం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ మోటివేషన్. చిన్న సైజు పిల్లలు తీసుకున్నాం. గురుగారు వచ్చానండి. లైట్ వేస్తారు. Very cross. చూడండి మా కోళ్ళు ఏ క్లాస్గా ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయి? మంచి సైజు పెట్టలు మా. ట్యాబ్ ఒకటి ఉంది ఇక్కడ. ఇంకేంటి మావ, ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోళ్ళు కొనడానికి వచ్చాను. సో అయిపోవచ్చు. తాళం తేడానికి వెళ్ళారా? మీకు చూపెడతాను ఏ ఏ కోళ్ళు కొన్నాను. చిన్నపిల్లలు తీయండి సార్.
చెప్పులు తీసుకో, చెప్పులు బయట. అంతే. ఇవి తీసుకుంటాం, కట్టు.
పెద్ద చిన్న ఈ సైజు కావాలి. ఈ సైజు.
యాక్చువల్గా జట్టు మీద తిరుగుతున్నాయి.
ఆ?
అదే జట్టు మీద తిరుగుతున్నాయి.
ఎన్నన్నా సేమ్. ఆ సైజు అనుకో నాకు బతికినా పర్లేదు, పెద్ద సైజు అనుకో మరి చచ్చిపోయిన బాధపడాలి. ఎన్ని మూడే ఉన్నాయా?
యాక్చువల్గా ఈ తల్లితో తిరుగుతున్నట్టున్నాయి.
తల్లితో తిరిగితే పొడిచేస్తాను, తల్లి లేదు.
కొద్ది టైం పడుతుంది.
ఆ సైజు అనుకో తీసుకున్నా పర్లేదు.
ఈ కోళ్ళు ఏమి, ఇవి బాగుంటాయి ఇవి.
ఈ బ్రీడింగ్ బాగుంటాయి కానీ ఆ సైజు ఇంటికాడ వద్దని చిన్నప్పుడు అలవాటు అవ్వట్లేదు ఇది. ఇంటికి రావట్లే.
ఆ, ఏవి ఇవా?
ఇంటికి రావట్లేదు. అది ఉతికెళ్ళాను పుంజు. ఆ ఇంటికి రాకే ఇంకో వాళ్ళ దగ్గర తోలేసాం, లేదంటే షెడ్ ఉంటే.
ఇంటికంటే నువ్వు వెంటనే వదిలేయకూడదు చిన్న.
వారం రోజులు ఉంచాను దాన్ని. ఇది ఐరన్ గూళ్ళోనే అది ముట్టుకుంటే కరిచేస్తుంది. అలాగని దాన్ని పంపించాను, లేకపోతే.
ఇవి తల్లితో తిరుగుతున్నాయి యాక్చువల్గా, తల్లితో తిరుగుతున్నాయి ఈ పిల్లలు.
క్లాప్స్ ఎందుకు?
పెద్ద సైజ్ అనుకో మళ్ళీ.
పోనీ అది ఆ కార్నర్లో ఉన్నవి ఏమి చూస్తావా? పెద్ద సైజు అంటే కొద్దిగా.
ఈ చిన్న సైజ్ అనుకో మనకు అలాగా ఉంటా ఇంకెట్లేదు. 3 పిల్లలు అయిపోయి చూద్దాం. అంతేనా మళ్ళీవా?
ఇంతగా చేస్తాను.
ఈ చిన్న చిన్నది ఇంకా మిగిలితే ఇంకేట్లేదు, మిగిలిపోతాను.
మరి ఇప్పుడు
ఈ సైజు ఉన్నాయా?
ఇవే మరి ఇంకేం లేవు. నేను ఆల్మోస్ట్ ఇచ్చేసాను.
మళ్ళీ లేవా?
ఇప్పుడు కొత్తవి ఏం తేలేదు నేను.
ఆ,
కొత్తవి తేలేదు.
ఆహా, ఈ సైజు మళ్ళీ.
కొత్తవి ఎందుకంటే అలా కొద్దిగా బద్దకిస్తున్నాను అనమాట. తెద్దామా మాందామా అని చెప్పేసి.
ఆహా.
అది పట్టుకెళ్తావు అయితే.
అన్నా ఇది ఒకటి పట్టుకోమా.
ఆ?
అదిగో. ఇది ఒకటి పట్టుకుంటాను.
ఆ?
ఇదొకటి అదొకటి. అబ్బా. పిల్లలు ఎవరు అంటారు?
పిల్లలు వాళ్ళ తల్లితో తిరుగుతుంది, అది విషయం.
ఈ గుడ్లకు వచ్చిందా రాలేదా?
వీళ్ళకి వచ్చినట్టుంది.
ఒకసారి అడగ మళ్ళీ ఉతికెళ్ళిన తర్వాత తిట్టింది అనుకో మళ్ళీ కాలేమో. ఒకసారి అమ్మగారిని అడిగారు అనుకో.
ఆ, అది
అంటే ఎందుకని అది దొరికేదిలేండి. అది దొరికి ఈ రెండు సరిపోతుంది. ఇంకా సంతకు వచ్చే కానీ తెగుళ్ళు వచ్చాయండి ఎక్కువ, తీసుకోవడం భయం వేస్తుంది.
ఇప్పుడు నేను అందుకనే తేవటం లేదు. యాక్చువల్గా ఇప్పుడు తెచ్చామనుకో, ఈ ఏమైనా తెగుళ్ళు వచ్చిన కోళ్ళు తగిలేస్తే మొత్తం లేచిపోతుంది.
ఆ, మళ్ళీ కోలు కోలు నాకు అలా మా ఇంటికాడికి వచ్చి 50,000కి అడిగారు కాలు మీద దిగి మరి అసలు ఇవ్వలే, ఇవ్వడానికి ఇష్టపడలేదు.
లాస్ట్ టైము ఇలాగే నేను చిన్న పొరపాటు వచ్చి ఇప్పుడు నువ్వు అడిగా చూడు పిల్లలు, ఆ సైజు పిల్లలు దొరికాయని చెప్పేసి ఒక 30 పిల్లలు తెచ్చేసాను.
ఆ, ఆ,
తెచ్చేస్తే అవి చచ్చిపోగా ఇంకొక పెద్ద కోళ్ళు 17 చచ్చిపోయింది.
ఆ! మరి అవి వచ్చేంత మరి ఎన్ని వేసినా ఆగం మరి.
ఉమ్. అమ్మా అమ్మా ఒక్క నిమిషం.
ఒకవేళ అదేం గుడ్లు ఎంత పడుతుంది రేటు? దీని తోడు పెట్ట <coughs> వద్దులే ఇది.
ఉమ్.
దీని తోడు పెట్ట అక్కడ ఉంది కానీ అది గుడ్లకు వచ్చేది. అది పిల్లలు చేస్తే చాలు, ఇంకా మిగిలిన
పెట్టలే కావాలా మీకు?
పెట్టలంటే పెట్టలే కావాలి. పుంజులంటే ఆహా, ఎక్కువ రేట్ అయిపోతుంది. ఆ రేటుకి ఇంకా బయట సంతకి వెళ్ళాం అనుకో, మనకు అనుకూలంగా పుంజు వచ్చేది.
ఉమ్.
సవరూళ్ళు వెళ్ళిపోయాం అనుకో, 3000 ఎడితే మనకు నచ్చిన పుంజు వచ్చేది.
ఏమమ్మా?
ఈ రెండు ఇది గుడ్లకు వచ్చిందా? ఇది
గుడ్లు ఎట్టేదే ఇది.
గుడ్లు ఇంక పెట్టలేదా?
అట్లేదా?
అచ్చ కనిపెట్టేది.
ఆ, అదే.
అదే.
ఇది చిన్న పిల్లమ్మ ఇది.
పిల్లంతా అదే. వీటి తోడిదే.
అది పెరగలేదు, అది పెరిగింది, అంతే తేడా. పూరి కొడుకు.
అయితే రెండు కావాలి నీకు?
ఆ, రెండు కావాలి.
ఈ రెండు కావాలంట.
అయితే మరేందైతే ఇచ్చే.
అదే ఇది గుడ్లకు వచ్చిందా లేదా అని.
అది గుడ్లు అదే అడుగుతాండమ్మా.
గుడ్లు నేనమ్మ గుడ్లు ఎట్టిన, గుడ్లు ఎట్టలేదమ్మా.
బరువు రెండు అనుకో, తేలిగ్గా అదే తేలిగ్గా గుడ్లు కట్టెట్టింది అనుకుంటాను.
వచ్చి తేలికుందా? ఇది ఎంత అవుతుంది అనుకోవా?
ఆహా, అవుతుందమ్మా, నేను అదే అనట్లేదు.
తేలిక తేలిక.
గుడ్లు ఎడితే ఆరిపోతుంది పెట్ట, అందుకని అడుగుతాను.
ఇది కేజీ దాటుతుంది.
కొన్ని రెండు అవి సమానం.
కరిపిల్ల కేజీ దాటుతుంది, ఇది కేజీన్నర, పావుదక్క 2 కేజీలు వస్తుంది. ఉత్తర.